రాష్ట్రంలో మద్యం కొనుగోలు అమ్మకాలు సేవించేవారు ఎక్కువైనట్లుగా ఎక్సైజ్ శాఖ ప్రకటించిన గణాంకాల ద్వారా వెల్లడవుతోందని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. నూతన సంవత్సరం రోజున రెండు వందల కోట్ల రూపాయల మద్యం సేవించిన ఆంధ్ర పౌరుల తీరుపై కలత చెందిన మద్యపాన వ్యతిరేక పోరాట కమిటీ జిల్లా కన్వీనర్ నక్కా సూర్యనారాయణ పిఠాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద చేపట్టిన దీక్షకు మద్దతు తెలిపారు. బాలలకు మద్యం అమ్మకాల సరఫరా అందుబాటులో లేకుండా చూడాలన్నారు.
రెండు వందల కోట్ల రూపాయలు కూడా యువకులు తాగేశారు. ఇది దేనికి సంకేతంగా చెప్తుంది? దేశంలో జీఎస్టీ ఆంధ్రప్రదేశ్లో తగ్గిపోయిందని చెప్తున్నారు, తెలంగాణలో పెరిగిందని చెప్పారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్మకాలు లేవు, అందువల్ల జీఎస్టీ తగ్గిపోయింది. కానీ మద్యం అమ్మకాలు మాత్రమే విపరీతంగా ఉన్నాయి. రెండు వందల కోట్ల రూపాయలతో యువతరం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినట్టుగా ఉండాలి, మద్య విమోచనం కలగాలి అని చెప్పి అడుగుతా ఉంటే అర్ధరాత్రి వేళల వరకు కూడా మద్యం అమ్మకాలు నిర్వహించి యువతరాన్ని నాశనం చేస్తా ఉంటే మరి మనసు మరి తీవ్రమైనటువంటి ఆవేదనతో కలత చెంది వారు ఈ రోజున ఎమ్మ బ్రాండ్లకు సంబంధించినటువంటి కంపెనీలు మేము మంచినీరు కూడా సరఫరా చేస్తామని చెప్పి ఆ మద్యం బ్రాండ్ల అమ్మకాల్ని టీవీల్లోని పేపర్లోని ప్రచార ప్రసార ప్రకటనలు చేస్తా ఉన్నారు. కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నక్కా సూర్యనారాయణ గారి యొక్క ఆరోగ్యాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలంటే మరి ఇది చూసిన వాళ్ళందరూ కూడా కనీసం మీరు ఈ మద్య విమోచన కోసం కృషి చేసేటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.